రైతులు ఉన్నారో వారందరికీ కూడా 5500 రూపాయలను విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ డబ్బులు ఆల్రెడీ విడుదల చేశారండి. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత 20 రోజుల ముందు మనకు rythu bharosa PM Kisan కింద 16 విడత, అలాగే మనకు సున్నా వడ్డీ కింద రైతుల ఖాతాల్లోకి వారు తీసుకున్నటువంటి లోన్లు బట్టి వారికి 5500 రూపాయల నుంచి కూడా డబ్బులను అయితే విడుదల చేశారు. ఎటకేలకు rythu runamafi మనకు సున్నా వడ్డీ మరియు rythu bharosa PM Kisan కింద డబ్బులు అయితే విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. ఇక అటువంటి రైతులందరినీ కూడా గుర్తించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులందరికీ కూడా మనకి డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడున్నా కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుందని ప్రతి రైతు కూడా ఈ డబ్బులు తీసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే కనుక ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులు అయితే వస్తాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే మీ యొక్క వివరాలు అనేవి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది అప్డేట్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే పడుతుంది. మరొకసారి సున్నా వడ్డీ కింద డబ్బులు అయితే వేస్తున్నారు. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు.